కార్తీక పురాణం పద్దెనిమిది. అంబరీషుడి ఏకాదశి వ్రతం, దుర్వాసుడు శపించుట. ద్వాదశి ఎంతటి విశిష్టమైనదనేది కార్తీక పురాణంలో కనిపిస్తుంది. అందుకు ఉదాహరణగా అంబరీషుడి కార్తీక ఏకాదశి వ్రతాచరణ చెప్పబడుతోంది. అంబరీషుడు శ్రీ మహావిష్ణువు భక్తుల జాబితాలో ముందు వరుసలో కనిపిస్తాడు. అలాంటి అంబరీషుడు క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. ఎంతో నియమనిష్టలను పాటిస్తూ ఏకాదశి వ్రతాన్ని నిర్వహించేవాడు. అలా ఒకసారి ఆయన కార్తీక మాసంలోని ఏకాదశి వ్రతాన్ని నిర్వహిస్తాడు. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు ద్వాదశి తిథి దాటిపోకముందే పారాయణం చేయాలి. అంటే ఆహారం తీసుకోవాలి. ఇది తప్పనిసరి నియమం. అందువలన ద్వాదశి పారాయణం చేయడానికి అంబరీషుడు సిద్ధమవుతూ ఉండగా దుర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. ద్వాదశి పారాయణం ఆయనను కూడా ఆహ్వానిస్తాడు అంబరీషుడు. అయితే తాను నదికి వెళ్లి స్నానం ముగించుకుని వెంటనే వస్తానని చెప్పి దుర్వాసుడు వెళతాడు. అలా వెళ్లిన దుర్వాసుడు ఎంతకీరాడు. దాంతో అంబరీషుడు ఆలోచనలో పడతాడు. ఒక్క ద్వాదశి పారాయణం విషయంలో నియమం తప్పితే అంతకుముందు చేసిన పన్నెండు ఏకాదశుల వలన వచ్చిన పుణ్యరాశి కూడా తరిగిపోతుంది. అందువలన ద్వాదశి ఘడియలు దాటిపోతాయేమోనని అంబరీషుడు ఆందోళన చెందుతూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలని ఆయన అక్కడి పండితులను అడుగుతాడు. దుర్వాసుడు రాకముందే పారణ చేస్తే ఆయనను అవమానించడమే అవుతుంది. అదో దోషంగా కూడా మారుతుంది. అందువలన వారు తులసి తీర్థం తీసుకోమని సెలవిస్తారు. వ్రతభంగం కాకూడదనే ఉద్దేశంతో పండితులు చెప్పినట్టుగా చేయడానికి అంబరీషుడు నిర్ణయించుకుంటాడు. ఆయన తులసి తీర్థం తీసుకుంటూ ఉండగా దుర్వాసుడు అక్కడికి వస్తాడు. తనని ద్వాదశి పారాయణం పిలిచి తాను రాకుండానే అందుకు సిద్ధమవుతావా అంటూ అంబరీషుడిపై మండిపడతాడు. అంతగా ఆకలికి ఆగలేనివాడివి తనని పిలవకూడదని అసహనాన్ని ప్రదర్శిస్తాడు. ఇది ఖచ్చితంగా తనని అవమానించాలనే ఉద్దేశంతో చేసినదే అంటూ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. దుర్వాసుడి ఆగ్రహావేశాలను గురించి తెలిసిన అంబరీషుడు ఆయనను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. అయినా ఆయన ఎంతమాత్రం వినిపించుకోకుండా పది నీచమైన జన్మలను పొందమని శపిస్తాడు. అంతేకాకుండా కృత్య అనే శక్తిని సృష్టించి అంబరీషుడిపైకి పంపిస్తాడు. అది చాలా వేగంగా అంబరీషుడిపైకి వస్తూ ఉంటుంది. దాంతో ఇలాంటి పరిస్థితుల నుంచి తనని ఆ శ్రీ మహావిష్ణువే కాపాడాలంటూ అంబరీషుడు తలచుకుంటాడు.
దాంతో ఆయన పూజా మందిరంలో ఉంచబడిన విష్ణు చక్రం సుదర్శన చక్రం యొక్క శక్తిని పొంది ఆ కృత్యను అంతమొందిస్తుంది. అంతేకాకుండా ఆ సుదర్శన చక్రం దుర్వాసుడి వైపు దూసుకు వస్తుంటుంది. దాంతో ఆయనకి విషయం అర్థమై అక్కడి నుంచి పరుగందుకుంటాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి, పరమేశ్వరుడి దగ్గరికి వెళ్లి తనని కాపాడమని అడుగుతాడు. సుదర్శన చక్రాన్ని నిరోధించే విషయంలో వారు అనాసక్తిని చూపుతారు. దాంతో దుర్వాసుడు వైకుంఠానికి వెళతాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి తనని రక్షించమని కోరతాడు. అప్పుడు దుర్వాసుడి ధోరణి పట్ల స్వామి అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. మహాభక్తుడైన అంబరీషుడి విషయంలో అలా వ్యవహరించకుండా ఉండవలసిందని అంటాడు. అంబరీషుడికి ఆయన ఇచ్చిన శాపాన్ని తాను భరించనున్నట్టు చెబుతాడు. ఏయే కారణాల వలన తాను ఏయే అవతారాలను ధరించనున్నది చెబుతాడు. అలా స్వామి తను ధరించనున్న దశావతారాలను గురించి వివరిస్తాడు. అంబరీషుడు ఆయనను ఎంతో ఆత్మీయంగా ఆహ్వానించాడని, ఎంతో గౌరవించాడని అంటాడు. అలాంటి వ్యక్తిపై ఆ స్థాయిలో ఆగ్రహించడం సరైనది కాదని చెబుతాడు. వ్రత నియమం ప్రకారమే అంబరీషుడు అలా చేశాడే తప్ప మరో ఉద్దేశం అతనికి లేదని అంటాడు. ఒకసారి అంబరీషుడిని శపించిన ఆయన అంతటితో ఊరుకోకుండా మరో శాపాన్ని ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడే తాను సుదర్శన చక్రాన్ని నియమించవలసి వచ్చింది అని చెబుతాడు.